Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. స్వప్నకి నెలలు నిండుతున్న కొద్దీ ఇంకా రుద్రాణిలో భయం మొదలవుతుంది. ఎలాగైనా సరే దీనికి అబార్షన్ చేయాలి, ఏం చేసైనా కావ్య మీదకి నెట్టేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోపు రుద్రాణి గురించి అపర్ణ ఇంకా ఇందిరాదేవి, రుద్రాణి ఎంతసేపు అందరం శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాం కదా, మేమందరం రెడీ అయిపోయాము, నువ్వెప్పుడు వస్తావు అని అనగానే ఆ వచ్చేస్తున్నానమ్మా అని చెప్తుంది. ఇంకా తరువాత పాలల్లో స్లీపింగ్ పిల్స్ బాగా కలిపేసి, ఆ స్వప్న ఇందాక నువ్వు ఆకలేస్తుంది అన్నావు కదా, ఇదిగో పాలు, ఈ పాలు తాగు, హాయిగా నిద్రపడుతుంది. ఆ స్వప్న నీకు ఏ క్షణంలోనైనా నొప్పులు రావచ్చు, నీకు కొంచెం ఇబ్బందిగా అనిపించినా నాకు ఫోన్ చేసే, నేను వచ్చేస్తాను. ఎందుకంటే నా కొడుకుకి పుట్టబోయే బిడ్డ కదా, ఆ బిడ్డని మొదటిగా నేనే చూడాలి అని అనగానే సరే అత్తయ్య అని అంటుంది. ఇంకా పాలు దగ్గరుండే రుద్రని తన చేత తాగిస్తుంది. ఇంకా తర్వాత అందరూ కలిసి శ్రీశైలం వెళ్ళిపోతారు. ఆ ఇంట్లో కావ్య, రాజ్, రుద్రాణి, అలాగే రాహుల్ ఇంకా స్వప్న నలుగురు మాత్రమే ఉంటారు. రుద్రాణి కూడా వాళ్ళతో పాటు కలిసి ఊరు వెళ్ళటం వల్ల ఏంటి ఇంకా అక్క ఎంతసేపు అయినా భోజనానికి రాలేదు అని చెప్పి అందరూ ఊరు వెళ్ళిపోయాక కావ్య అక్క అక్క అని పిలుస్తుంది. కానీ స్వప్న ఎంతసేపటికి రాదు. ఏంటి అక్క ఇంకా రాలేదు అని తను రూమ్లోకి వెళ్ళి చూడడంతో ఇక స్వప్న బాగా గాఢ నిద్రలో ఉంటుంది. అది చూసిన కావ్య రాజుని కంగారు కంగారుగా పిలవడంతో రాజు వస్తాడు. ఏమైంది కావ్య, ఏమైంది అని అనగానే అక్క సోయి లేకుండా పడిపోయింది, ఎంత పిలిచినా పలకడం లేదు, నాకు కంగారుగా ఉంది అని అనగానే ముందు మనం హాస్పిటల్కి తీసుకువెళ్దాము, అసలే స్వప్నకి నెలలు కూడా దగ్గర పడ్డాయి కాబట్టే ఇలా అపస్మారక స్థితిలోకి ఎందుకు వెళ్ళిపోయిందో, వెంటనే మనం హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పేసి ఇద్దరు హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కావ్య కంగారు పడుతూ అత్తయ్య వాళ్ళకి చెప్పాలండి, వెంటనే ఫోన్ చేస్తాను అని అనడంతో వద్దు కావ్య వద్దు, ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు కంగారు పడతారు, మనమే హాస్పిటల్కి తీసుకువెళ్దాం ఉండు అని అంటాడు. ఇంకా రాహుల్ కూడా కంగారు పడుతున్నట్టు నటిస్తాడు. ముగ్గురు కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు స్వప్నకి. ఇంకా ఆ టైంలో కనకం కూడా ఫోన్ చేయడంతో కనకం కూడా వస్తుంది. కనకం వచ్చి స్వప్నకి నొప్పులు వస్తున్నాయేమో, బాబో పాపో పుడతారేమో, అందుకే ఇలా కళ్ళు తిరిగి పడిపోయిందేమో అని అంటూ ఉండగా, అమ్మా కాసేపు నువ్వు మౌనంగా ఉండు, డాక్టర్సు అక్కని లోపలికి తీసుకువెళ్ళారు కదా, ఇప్పుడు కాసేపట్లో ఎందుకు అలా కళ్ళు తిరిగి పడిపోయిందో చెబుతారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోపు డాక్టర్ వస్తారు. వచ్చి తను అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది, తన కడుపులో బిడ్డ కూడా చనిపోయింది, అబార్షన్ అయింది. ఇప్పుడు 24 గంటల్లోపు ఆపరేషన్ చేసి బిడ్డను తీయకపోతే తన ప్రాణాలకే ప్రమాదం. ఇక్కడ మీరు సంతకం చేస్తే మేము చేయాల్సిన పనులు మొదలు పెడతాం అని అనగానే ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజు కూడా షాక్ అయిపోతాడు. కనకం కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కనకానికి అమ్మా అమ్మా అంటూ లేపుతూ ఉంటుంది. అయినా లేవదు. ఇంతలోపు మరో డాక్టర్ వస్తారు. వచ్చి కనకానికి చెక్ చేసి మైల్డ్గా తనకి స్ట్రోక్ వచ్చింది. ఇలాంటి పెద్ద పెద్ద వార్తలు విన్నప్పుడు కొంతమంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు మీ అమ్మగారికి మైల్డ్గా స్ట్రోక్ వచ్చింది అని డాక్టర్ చెప్పడంతో ఓ పక్కన స్వప్న గురించి, మరో పక్కన కనకం గురించి, ఇద్దరి గురించి చాలా బాధపడుతుంది. ఆ టైంలో రాజ్ కావ్య పక్కన నిలబడి కావ్యకు చాలా ధైర్యం చెబుతాడు. కావ్య, ఇలాంటి విపత్కర గడ్డు పరిస్థితుల్లోనే ధైర్యంగా ఉండాలి. ఇలాంటి అగ్ని పరీక్షలు ఒక్కోసారి ఎవరికైనా ఎదురవుతాయి. నువ్వు ధైర్యంగా ఉండు, వాళ్ళిద్దరికీ ఏమీ కాదు, ముందు నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్తాడు. ఇక తరువాత కనకం కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచి, అమ్మ కావ్య, నా బాధంతా స్వప్న గురించే. అది చాలా తెలివి తక్కువది. ఓ బిడ్డకు తల్లైతే బాగుంటుంది అనుకున్నాను. రుద్రాని, రాహుల్ ఇద్దరు రాక్షసులు. ఇప్పుడు కడుపులో బిడ్డ చనిపోయింది అని తెలిస్తే దానికి విడాకులిచ్చి ఇంట్లో నుంచి గెంటేస్తారు. దాని జీవితం ఏమైపోతుందోనని ఓ తల్లిగా నేను ఈ బాధని భరించలేకపోతున్నాను, తల్లడిల్లిపోతున్నాను. స్వప్న కడుపులో బిడ్డ బ్రతికి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎలాగోలా వాళ్ళతోనే ఉండేది. వాళ్ళు తనని వెళ్ళిపోమని అనడానికి అవకాశమే ఉండేది కాదు. ఇప్పుడు ఆ రాక్షసి రుద్రాని, ఆ దుర్మార్గుడు రాహుల్ ఇద్దరు నా కూతుర్ని ఏం చేస్తారోనని నాకు భయంగా ఉంది. దానికి విడాకులు ఇచ్చి పంపించేస్తారే. ఎప్పుడెప్పుడు స్వప్నని ఇంట్లో నుంచి తరిమేద్దామా అని 1000 కళ్ళతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఎదురు చూపులు నిజమవుతున్నాయి. పైగా ఇప్పుడు స్వప్న కడుపులో బిడ్డ చనిపోయింది అని తెలిస్తే ఆ పిచ్చిది బ్రతకదు. ఇవన్నీ తెలిసాక ఈ తల్లి గుండె ఆగిపోకపోతే ఏం జరుగుతుంది అని కనకం బాధపడుతూ ఉంటే ఇంకా రాజ్ ఇలా అంటాడు, కావ్య, ముందు మీ అమ్మకి నువ్వు అండగా నిలబడు, తనకి ధైర్యం చెప్పు అని అనగానే, ఏమని ధైర్యం చెప్పాలండి, మా అమ్మ మాటల్లో నిజం లేకపోలేదా? ఆ రుద్రాణి గారు ఎలాంటి వారు తెలుసు కదా, పచ్చని సంసారంలో నిప్పులు పోసే రకం. అలాంటిది స్వప్న కడుపులో బిడ్డ చనిపోయింది అని తెలిస్తే స్వప్నని బ్రతకనిస్తుందా? బ్రతకనిచ్చినా కూడా ఇంట్లో స్థానం లేకుండా స్వప్నని బయటకి గెంటేస్తుంది. కడుపులో బిడ్డ ఉంది కాబట్టే స్వప్నని భరించింది. ఇప్పుడు మా బిడ్డే లేనప్పుడు నువ్వెందుకు అంటూ రకరకాలుగా ఏవేవో చేసి స్వప్నని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. అందుకని మా అమ్మ బాధపడుతుంది. తనకి ఇప్పుడు నేను ఏ రకంగా ధైర్యం చెప్పగలను అని కావ్య అనడంతో రాజ్ ఇలా అంటాడు, కావ్య, మనం ఇప్పుడు ఓ పని చేద్దాం, కడుపులో బిడ్డ చనిపోయినట్టు మన ముగ్గురికి తప్ప ఎవరికి తెలీదు అని అంటే డాక్టర్ గారికి కూడా తెలుసు కదండి అని కావ్య అంటుంది. డాక్టరు నా ఫ్రెండే, నేను చెప్పు అంటేనే చెబుతారు, వద్దు అంటే ఆయన చెప్పరు. ఇప్పుడు స్వప్న కడుపులో బిడ్డ చనిపోయింది కాబట్టే మరో బిడ్డని తెచ్చి స్వప్న బిడ్డగా మనం స్వప్నకి చూపిద్దాము, అప్పుడు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది కదా. రుద్రాని అత్తయ్య లాంటి వాళ్ళు ఏమీ చేయలేరు, పైగా స్వప్న ప్రాణాలకి కూడా ప్రమాదం ఉండదు. ఇప్పుడు తన బిడ్డ చనిపోయింది కానీ ఎంతోమంది ఇక్కడ పసిబిడ్డలు అనాథలుగా బ్రతుకుతున్నారు, తల్లి తండ్రి లేక ఎవరు వాళ్ళని ఒడిలోకి తీసుకుంటారా అని పాపం ఆ పసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఓ పసిపాపకి తల్లిదండ్రిని ఇవ్వలేమా? ఓ అనాథ పాపని తీసుకొని స్వప్నకి బిడ్డగా చేయలేమా? మనం తలుచుకుంటే అది అవ్వదా చెప్పు అని అనగానే కావ్య కన్నీరు పెట్టుకొని రాజుని కౌగిలించుకుంటుంది. మీరు చెప్పింది నిజమేనండి, మా అక్క ప్రాణాలతో ఉండాలి అన్నా ఇంకా ఆ రుద్రాని లాంటి వాళ్ళు మా అక్క జీవితంతో చెలగాటమాడకుండా ఉండాలి అంటే ఇదొక్కటే పరిష్కారం, అలాగే చేద్దామండి అని అంటుంది. ఇంకా ఇద్దరు కూడా తన ఫ్రెండ్ అయిన డాక్టర్ సహకారంతో అక్కడే పక్కనే ఉన్న ఒక అనాథ శరణాలయంలో ఓ బిడ్డని తెచ్చుకుంటారు. ఆ బిడ్డని స్వప్న పక్కన వేస్తారు. కళ్ళు తెరుస్తుంది స్వప్న. ఇక కళ్ళు తెరిచి చూసేసరికి తన పక్కన ఓ పసిపాప నవ్వుతూ కనపడుతుంది. ఆ పాప తనకే పుట్టింది, తన బిడ్డే అని అనుకొని నా పాప ఎంత ముద్దుగా ఉంది అని చెప్పి లేవబోతుంది. ఇక డాక్టర్, ఆ అమ్మ ఇప్పుడు మీరు లేవద్దు, అలాగే కాసేపు పాపని చూసుకోండి అని చెప్పగానే ఇక చాలా సంతోషంతో స్వప్న, అమ్మా నా పాప చూసావా ఎంత బాగుందో, అచ్చం నాలాగే ఉంది కదా, ఆ రుద్రాన్ని ఫేస్ కట్టు రాలేదు, అచ్చం నాలాగే ఉంది, నా పాప ఎంత బాగుందో అని చెప్తూ ఉంటుంది. ఇక కనకం కన్నీరు పెట్టుకుంటుంది. కావ్య చూడవే పాప ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది కదా, మిస్ ఇండియా అయ్యే ఫీచర్స్ అన్నీ నా కూతుర్లోనే కనిపిస్తున్నాయి కదా అని అమాయకంగా అడుగుతుంది స్వప్న. ఇంకా రాజ్ వైపు కావ్య చూస్తుంది. ఇక రాజ్ కళ్ళు మూస్తాడు. నువ్వు కూడా నిజమే అన్నట్టు తనతో మామూలుగా మాట్లాడు, లేదంటే తనకు అనుమానం వచ్చేస్తుంది అన్నట్టు కళ్ళతో సైగ చేసి చెప్పడంతో ఇంకా కావ్య, అవునక్క నీ పాప అచ్చుగుద్దినట్టు నీలాగే ఉంది, అచ్చం నీలాగే ఉన్నాయి ఆ కళ్ళు చూడు, చాలా బాగుంది పాప అని చెప్పడంతో మురిసిపోతుంది, నవ్వుతుంది. ఇంతలోపు వేరే పని మీద రాహుల్ని ఆ హాస్పిటల్ సరౌండింగ్స్లో లేకుండా రాజ్ వేరే పని పురమాయించడంతో రాహుల్ ఆ పని మీద వెళ్తాడు. ఇక తర్వాత హాస్పిటల్కి తిరిగి వస్తాడు. వచ్చాక, ఏంటి రాజ్, ఏం జరిగింది, స్వప్నకి ఎలా ఉంది అని అనడంతో నీకు పాప పుట్టింది రాహుల్ అని అనగానే రాహుల్ ఏంటి నాకు పాప పుట్టిందా అని సంతోషపడతాడు. నిజానికి రుద్రాన్ని చేసిన ఘనకార్యం రాహుల్కి కూడా తెలియదు. పాప పుట్టిందా అంటూ చాలా సంతోషంగా స్వప్న దగ్గరికి వస్తాడు. ఇక పాప చాలా బాగుంది అని అంటూ పాపని చేతుల్లో ఎత్తుకుంటూ ఉంటాడు. ఇక ఆ సమయానికి రుద్రాన్ని రాహుల్కి కాల్ చేస్తుంది. ఈ వెధవ ఎక్కడ ఉన్నాడో ఏమో, ఆ స్వప్నకి అబార్షన్ అయిపోయే ఉండి ఉంటుంది. ఈ వార్త ఎప్పుడెప్పుడు వాడంతటి వాడు ఫోన్ చేసి చెప్తాడా అని ఎదురు చూస్తున్నాను. కానీ రాత్రి అంతా వాడు ఫోన్ చేయలేదు. ఇప్పుడైనా కనీసం వాడి నోటి నుండి శుభవార్త వింటే బాగుండు అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక రాహుల్, మమ్మీ చూసావా, అసలు నేను ఈ సంతోషంలో నీకు కాల్ చేయడమే మర్చిపోయాను, అసలు నువ్వు నాకు గుర్తే లేవు మమ్మీ అని అనగానే, అదేంట్రా నేను గుర్తు లేకుండా నిన్ను ఎవరు అంత మాయ చేశారు, ఎవర్రా దేని మాయలో అయినా పడిపోయావా ఏంటి అని అంటుంది. మమ్మీ ఎప్పుడు నీకు అవే ఆలోచనలా, ఇంక అవి తప్పితే ఇంక వేరే ఉండదా? నాకు కూతురు పుట్టింది మమ్మీ, నువ్వు నానమ్మవయ్యావు అని అనగానే రుద్రాన్ని షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం చెప్తున్నావు నువ్వు అని అనగానే, అవును మమ్మీ నాకు కూతురు పుట్టింది, కావాలంటే ఇదిగో నా కూతురు ఏడుస్తుంది, ఒక్కసారి విను అని చెవి దగ్గర పెట్టగానే ఇంగా ఇంగా అంటూ చిన్న పాప ఏడుపు వినబడుతుంది. అది విన్న రుద్రాని గుండె ఆగిపోతుంది. ఇదెలా సాధ్యం, ఎన్ని ట్యాబ్లెట్స్ నేను పాలల్లో కలిపి దానికి ఇచ్చాను, ఆ పాలు తాగిన మనిషి అసలు బ్రతికి బట్టకట్టే అవకాశమే ఉండదు, అలాంటిది పండంటి బిడ్డని కనడం ఏంటి, అంత అయోమయంగా ఉంది అని అనుకుంటూ అలా తెల్లమొహం వేసి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోపు అపర్ణ ధాన్యలక్ష్మి వాళ్ళు, ఏమైంది రుద్రాని అలా షాక్ కొట్టినా కాకిలాగా అలా ఉండిపోయావు, ఏం జరిగింది, ఎందుకిలా బిక్కమొహం వేశావు అని అనగానే, అదేంటి నన్ను అడుగుతున్నారు, మీకు తెలీదా అని అంటుంది. దేని గురించి? ఇంకా దేవుడి దర్శనం అవ్వడానికి అరగంట టైం పడుతుందంట అని అనగానే, నేనన్నది దాని గురించి కాదు, రాహుల్కి కూతురు పుట్టింది అని అనగానే, ఏంటి కూతురు పుట్టిందా, మరి విషయం మాకు చెప్పలేదేంటి అని ముగ్గురు అనుకుంటూ ఉంటారు. కంగ్రాట్స్ రుద్రాణి గారు, మొత్తానికి నానమ్మవయ్యావు, ఎంగు నానమ్మవి అని అనగానే, నా బంద నేను నానమ్మ నవ్వడం ఏంటి, అసలు నా లెక్క ప్రకారం ఆ పాప పుట్టకూడదే, ఎలా పుట్టిందబ్బా అని అనుకుంటూ ఉండగా, ఇదేంటి రాజ్ ఈ విషయం మీకెందుకు చెప్పలేదు? అదేంటి వదినా, నీ కొడుకు ఎక్కడ చీమ చిటుక్కుమన్నా నీ చెవిలో వేసేస్తాడు కదా, ఇంత పెద్ద విషయం నీకెందుకు చెప్పలేదు అని అనగానే, నా కొడుకు ఫోన్ చేసే ఉంటాడు, సిగ్నల్ లేదు కదా ఇక్కడ, అందుకనే ఫోన్ వచ్చి ఉండదు. ఏది ఏమైనా గుడి సన్నిధిలో అడుగు పెట్టామో లేదో మంచి శుభవార్త విన్నాము, చాలా సంతోషంగా ఉంది.
అని అపర్ణ అంటుంది. ఇక ఇందిరాదేవి కూడా చాలా సంతోషపడుతుంది. రుద్రాని ఇప్పుడు మొన్నటిదాకా అంటే నీకేమీ తెలియదులే అని సరిపెట్టుకున్నాము. ఇప్పుడు నువ్వు నానమ్మవయ్యావు, నీకు ఓ మనవరాలు పుట్టింది. ఆ పసిదాన్ని చూసైనా నువ్వు కాస్త బుద్ధి తెచ్చుకొని మామూలుగా ఉండు. స్వప్నని ఇబ్బంది పెట్టద్దు. స్వప్నని రాహుల్ ఇద్దరు ఒక్కటయ్యేలాగా చెయ్యు. వాళ్ళిద్దరినీ గొడవలు పెట్టి విడదీయాలని చూడకు అని అనడంతో మౌనంగా ఉంటుంది రుద్రాని. ఇక తర్వాత అపర్ణ రాజ్కి ఫోన్ చేస్తుంది. ఏంటి రాజ్, నీ మీద నేను అలిగాను అని అంటుంది. ఏమైంది మమ్మీ, నేనేం చేశాను అని అనగానే, అంత పెద్ద తప్పు ఎలా చేయాలనిపించిందిరా అని అనగానే, కొంపదీసి మమ్మీకి తెలిసిపోయిందా నేను అనాథ శరణాలయం నుంచి ఓ పాపను తెచ్చానని అని అనుకుంటూ, అది మమ్మీ తప్పని పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది, ఈ విషయం మీకెలా తెలుసు అని అనగానే రుద్రాని చెప్పింది అని అనగానే, రుద్రాని అత్తయ్య చెప్పిందా, ఏం చెప్పింది అని అడుగుతాడు. అదే స్వప్నకి పాప పుట్టిందట కదా, ఏం జరిగినా నాకు ఫోన్ చేసి చెబుతావు, మరి ఈ విషయం ఎందుకు చెప్పలేదురా అని అనగానే, క్షమించు మమ్మీ, నిజంగా అలాగే జరిగి ఉంటే నేను ఫోన్ చేసి చెప్పేవాడిని, కానీ ఇక్కడ జరిగిన పరిస్థితులు వేరు. ఆ పసిబిడ్డను తేవటానికి చాలా ఇబ్బందులు పడ్డాము. అప్పుడు పడ్డ టెన్షన్లో నీకు ఫోన్ చేసి చెప్పాలని కూడా అనిపించలేదు. ఆ టైంలో అసలెవ్వరూ గుర్తు కూడా లేదు అని మనసులోనే అనుకొని, అది మమ్మీ మర్చిపోయాను మమ్మీ, ఏమీ అనుకోవద్దు అని అనగానే, సరే సరే మేము బయలుదేరి వచ్చేస్తాం సాయంత్రానికి అని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత స్వప్న పాపని చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది. స్వప్న పాపని, రాజ్ పాపని నీ చేతుల్లోకి తీసుకో, నువ్వు చాలా మంచివాడివి, నీ అంత మంచి మనసు నా కూతురికి కూడా వస్తుంది, బిడ్డని మంచి వాళ్ళు ఎత్తుకుంటే మంచి బుద్ధులు వస్తాయి అని అనడంతో ఇక రాజ్ ఆ పాపని తీసుకుంటాడు. ఈ పాపని నా చేతులతోనే కదా నీకు బిడ్డగా ఇచ్చింది అని అనుకుంటూ ఉంటాడు మనసులోనే. రాజ్ రాజ్ సరిగా ఎత్తుకో రాజ్, పాప తల కింద చేయి వెయ్యు, అసలే చిన్నపిల్ల కదా, మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుంది, నీకు కొత్త కదా పిల్లల్ని ఎత్తుకోవడం, అందుకనే చెప్తున్నాను ఏమీ అనుకోకే అని రాహుల్ తనలోని తండ్రితనాన్ని బయట పెట్టుకుంటాడు, తండ్రి ప్రేమను తెలియజేస్తాడు. ఇంకా స్వప్న ఇలా అంటుంది, చూసావా రాజ్, పాప పుట్టిందో లేదో అప్పుడు రాహుల్లో అంత మార్పు, కూతుర్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని అంటాడు. ఇంకా అందరూ నవ్వుకుంటారు. కనకం ఊపిరి పీల్చుకుంటుంది. ఇంకా ఆ తర్వాత అపర్ణ వాళ్ళందరూ తిరిగి వస్తారు. వాళ్ళందరూ కూడా పాపని చూసి, స్వప్నని చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ రుద్రానికి మాత్రం ఏదో డౌట్ వస్తూనే ఉంటుంది. ఆ పాపకి అస్సలు స్వప్న పోలికలు కానీ నా కొడుకు పోలికలు కానీ ఎక్కడా లేవే, ఏంటిది అని అనుకుంటూ ఉండగా ఇంకా అపర్ణ డిప్ప మీద ఒకటిస్తుంది. నీ మనవరాలని ఎత్తుకుని చావు, కనీసం అలా చూస్తూ ఉండిపోయావేంటి? సంతోషపడాల్సిన నువ్వు ఎప్పుడు ఏడుపు మొహమేనా? ఎప్పుడు ఏవేవో పనికి మలినవన్నీ ఆలోచించడమేనా నీ బ్రతుకు? చి అని అనగానే అతి బలవంతంగా పాపను ఎత్తుకుంటుంది. ఇంకా తర్వాత డిశ్చార్జ్ చేయడంతో డాక్టరు అందరూ ఇంటికి వచ్చేస్తారు. కావ్య అక్క అక్క ఆగు, హారతిస్తాను అని చెప్పి తల్లి కూతుళ్ళకి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇంకా అందరూ సోఫాలో కూర్చొని పాప గురించి మురిసిపోతూ చక్కగా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోపు రాజ్కి ఫోన్ వస్తుంది హాస్పిటల్ నుంచి. రాజ్, మీకు గుడ్ న్యూస్ అని అనగానే చెప్పండి డాక్టర్ అని రాజ్ అంటాడు. మీ తాతయ్య కోమాలో నుంచి ఇప్పుడే బయటకు వచ్చారు అని అనగానే, డాక్టర్ మీరు చెప్పేది నిజమా? నమ్మలేకపోతున్నాను, చాలా సంతోషంగా ఉంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు. ఏమైంది రాజ్, అంత సంతోషపడుతున్నావు అని అపర్ణ అనడంతో, మమ్మీ తాతయ్య కోమా నుంచి కోలుకున్నారంట, ఆయన ఇప్పుడు మామూలుగా ఉన్నారట, ఇప్పుడే డాక్టర్ కాల్ చేసి చెప్పారు అని చెప్పడంతో అపర్ణ చాలా సంతోషిస్తుంది. ఇక ఇందిరాదేవికి ఆనందానికి అవధులు ఉండవు. ఆ దేవుడు నా యందు ఉన్నాడు, అందుకే నా బావ మళ్ళీ కోలుకొని మామూలు స్థితికి వచ్చాడు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. వెంటనే మనం హాస్పిటల్కి వెళ్ళాలి, బావని చూడాలి, బావని ఎప్పుడెప్పుడు చూడాలా అని నేను ఎంతో ఉవ్విళ్ళూరుతున్నాను. నా బావని చూడాలి, మనందరం హాస్పిటల్కి వెళ్దాం పదండి అని అనడంతో సరే అంటే సరే అని అందరూ బయలుదేరతారు. ఇక రుద్రాని మాత్రం ఈ రెండు వార్తలు వీళ్ళకి శుభవార్తలు అవ్వచ్చు, కానీ ఈ రెండు వార్తలు నాకు దుర్వార్తలు. ఓ పక్కన నాన్నగారు కోలుకోవడం, ఇంకో పక్కన ఈ స్వప్న బిడ్డని కండం, ఈ రెండు నాకు అస్సలు నచ్చడం లేదు అని అలా అనుకుంటూ ఉంటుంది. రుద్రానికి మాత్రం అంత అయోమయంగా అనిపించి అసలు ఆ పాలు తాగిందా పారబోసేసిందా? లేదు లేదే, నేను దగ్గర నిలబడ్డప్పుడే పాలు తాగేసింది కదా, నా లెక్క ప్రకారం ఈ పాప పుట్టకూడదే, ఇది ఎలా సాధ్యం? ఇది కానీ మామూలు శరీరంతో పుట్టలేదా, ఇనుప శరీరంతో పుట్టిందా ఏంటి స్వప్న? అన్ని ట్యాబ్లెట్స్ కలిపిన ఆ విషం పాలు దీనికి ఏమీ చేయకపోవడం ఏంటి? ఈ బిడ్డ చాలా గడ్డి బిడ్డ అయి ఉంటుంది, గట్టి పిండమే అని అనుకుంటూ ఎందుకైనా మంచిది ఓసారి పైకి వెళ్ళి చూసొద్దాం అని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళాక అక్కడ స్వప్న తాగి పడేసిన గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాసులో ట్యాబ్లెట్స్ కూడా ఏమీ ఉండవు. ఈ పాలు ఇదే తాగిందే, వామిటింగ్ కూడా ఏమీ చేసుకోలేదు, కానీ ఇది ఎలా సాధ్యం అబ్బా అని అనుకుంటూ ఉండగా రాహుల్ మమ్మీ అని పిలుస్తాడు. ఏంట్రా అని అనగానే, నా పాప టాయిలెట్కి వెళ్ళింది, స్వప్నకి చేత కావడం లేదు, కాస్త నువ్వు డైపర్ మార్చు మమ్మీ అని అనగానే ఇక రుద్రాని కోపంతో అలా చూస్తూ ఉంటుంది. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?